గోల్డీ బ్రార్ గ్యాంగ్ కు యోగి సర్కార్ షాక్. ఇద్దరు షూటర్లు ఎన్కౌంటర్లో హతం. బాలీవుడ్ హీరోయిన్ దిశా పటానీ ఇంటిపై కాల్పుల కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఆమె నివాసంపై కాల్పులు జరిపిన ఇద్దరు వ్యక్తులు ఉత్తరప్రదేశ్లోని ఘాజియాబాద్లో జరిగిన పోలీస్ ఎన్కౌంటర్లో మరణించారని పోలీసులు తెలిపారు. ఇద్దరు అనుమానితులు ప్రముఖ అంతర్జాతీయ నేరస్తుల ముఠాతో సంబంధం కలిగి ఉన్నారని పోలీసులు వెల్లడించారు. నిందితులను అదుపులోకి తీసుకునే క్రమంలో పోలీసులకి వారికి మధ్య ఎదురు కాల్పులు జరిగాయి. తమ నుంచి తప్పించుకునేందుకే నిందితులు ప్రయత్నం చేయగా నిందితులు ఇద్దరిని ఎన్కౌంటర్ చేసినట్లు పోలీసులు తెలిపారు. కాగా సెప్టెంబర్ పన్నెండున తెల్లవారుజామున దిశా పటానీ ఇంటిపై నిందితులు కాల్పులు జరిపారు. కాల్పుల టైంలో దిశా పటానీ, ఆమె పేరెంట్స్, అక్క ఇంట్లోనే ఉన్నారు. ఈ ఘటనను Uttar Pradesh special task force, Noida unit మరియు Delhi police crime intelligence unit సంయుక్తంగా ఆపరేషన్ నిర్వహించి ఘాజియాబాద్లో వారిని ఎన్కౌంటర్ చేశారు. నిందితులను రోహత్కు చెందిన రవీంద్ర, సోనిపత్కు చెందిన అరుణ్గా గుర్తించారు. దిశా సోదరి ఖుష్బు పటానీ హిందూ మతానికి చెందిన ఒక ఆధ్యాత్మిక గురువుపై అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారని గోల్డీ బ్రార్ గ్యాంగ్ ఆరోపించింది. ఈ వ్యాఖ్యలకు ప్రతీకారంగానే కాల్పులు జరిపినట్లు సోషల్ మీడియాలో పేర్కొంది. అయితే ఖుష్బు పటానీ ఈ వ్యాఖ్యలు తప్పుగా అర్థం చేసుకున్నారని వివరణ ఇచ్చారు. ఈ ఘటనపై ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ తీవ్రంగా స్పందించి నేరాలపై జీరో టాలరెన్స్ విధానాన్ని అమలు చేస్తామని, నిందితులను కఠినంగా శిక్షిస్తామని ఆయన హామీ ఇచ్చారు. చెప్పిన ఇరవై నాలుగు గంటల్లోనే వారిపై కఠిన చర్యలు తీసుకున్నారు.